శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాలను మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భగవద్గీతలో 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో మనం 5వ శ్లోకానికి వచ్చేసాం. 5వ శ్లోకం, ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ్యయాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఇంకా కృష్ణ పరమాత్మ మనకు యోగారూఢ స్థితి గురించి చెప్తూ వస్తున్నారు. యోగారూఢ స్థితికి వెళ్ళిన వాడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనకు చక్కగా ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. మనం గమనించాల్సింది, ఈ శ్లోకం కర్మయోగ సాధనైనా, జ్ఞాన మార్గమైనా, భక్తి మార్గమైనా, ఏ మార్గంలో ప్రయాణించే వాడికైనా అతి గొప్పదైన శ్లోకం ఈ శ్లోకం. అందరూ ఆచరించదగ్గది, సర్వశాస్త్ర సారం ఈ శ్లోకం. ఈ శ్లోకం మనకు ఇంత ప్రత్యేకత పొందడానికి కారణం ఏంటంటే, దీనిలో చెప్పబడిన విషయము ఆచరించాలి. ఆచరించినంత మాత్రాన మనం జీవన్ముక్తులు కావడానికి అవకాశం ఉంది. అందుకనే ఈ శ్లోకం అత్యంత విలువైందనమాట. ఇక్కడ మనకేం చెప్తున్నారంటే పరమాత్మ ఉద్ధరేదాత్మానాత్మానం, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, తనను తానే ఉద్ధరించుకోవాలి. మరి తనకు తానే అధోగతి పాలు కాకూడదు. తనకు తానే బంధువు, తనకు తానే శత్రువు. ఇది ఈ శ్లోకంలో ఉండే విషయం. అంటే మనకు మనమే శత్రువులమట, మనకు మనమే బంధువు అట, మనకు మనమే ఉద్ధరించుకోవాలట, మనకు మనమే అవసరం అంటే అధోగతికి పాలు కాకూడదట, చేసుకోకూడదట అట్లా అని సలహా ఇస్తున్నారు పరమాత్మ. నిజానికి మన జీవితం చూసుకుంటే మనం జన్మ ఎత్తిందే, మనకు మానవ జన్మ వచ్చిందంటే పాపం పుణ్యం చేసుకున్నాం కాబట్టి వచ్చింది. మరి మన మోక్షం పొందాలి. మనకు జీవిత లక్ష్యమైంది ధర్మ అర్థ కామ మోక్షాల్లో మోక్షమే ప్రధానమైంది. ఆ మోక్షం కోసంగా మనం పుట్టినప్పటి నుంచి ప్రయత్నం చేయాల్సిందే. కానీ చెయ్యాలంటే ఎలా చేస్తాం, ఎలా చేయాలి అనే దానికి సలహా ఇస్తున్నారు ఇక్కడ. ఒక విధంగా ఏం చెప్తున్నారు, మనకు మనమే ఉద్ధరించుకోవాలంటే ఎలా ఉద్ధరించుకుంటాం, ఎలా ఉద్ధరించుకోవాలంటే పరమాత్మ వైపు మనసు తిప్పాలి. ప్రపంచ విషయాలను వదిలిపెట్టి, అంటే ఇంద్రియ నిగ్రహంతో మనకి ఈ యొక్క అధ్యాయం పేరేంది, ఆత్మ సంయమ యోగం. అంటే ఏంది, చక్కగా ఆత్మ గురించి తెలుసుకోవాలి.
నియంత్రించాలి. మన యొక్క ఇంద్రియాలని చక్కగా సంయమం నియంత్రించాలి. మన మనసును, మన శరీరాన్ని, మన ఇంద్రియాలని మనం జయించాలి. జయించినప్పుడే మనము ఆత్మకు దగ్గరగా వెళ్తాం. పరమాత్మ మనలో ఉన్న పరమాత్మను దర్శిస్తాం. ఎలా దర్శిస్తావు? ఇప్పుడు మనం ఒక ఊరికి పోవాలంటే ఏ విధంగా అన్నీ సర్దుకొని మనం సిద్ధమైపోతాం, అటువంటిది మనలోకి మనమే ప్రయాణం చేయాలి. ప్రత్యక్రూప లలితా సహస్రనామం. ప్రత్యక్ వెనక్కి తిప్పి చూసుకుంటే కానీ లోపలికి పోలేం, లోపలికి పోయి చూసుకుంటే కానీ పరమాత్మను చేరుకోలేం. మనలో ఉన్నటువంటి పరమాత్మను చూడలేం. మరి చూడడానికి ఎలా ప్రయత్నం చేయాలి? దానికి ఎంత సాధన చేయాలి? ఒక ఊరికి పోవాలంటేనే మన ముందు నుంచి టికెట్ బుక్ చేసుకొని మరి దానికి కావాల్సిన ఆ రోజుకి మళ్ళీ ఏమేమి అవసరం, ఉదయం లేచి రాత్రి పడుకునేదాకా ఏం అవసరం అవుతాయి అవన్నీ ఒక దాంట్లో సర్దుకొని, ఒక బ్యాగ్లో సర్దుకొని దాన్ని మనం సిద్ధం చేసుకుంటాం. తర్వాత మనం బయలుదేరే ముందు ఒక్కొక్కగా మనకి ఇల్లు ఎట్లా ఉంటుందో ఆ ఇంటిని అంటే తాళం వేసుకొని పోతాం. కానీ ఎక్కడికి పోతున్నా ఇంటిని మూసుకోపోతామా? పోం. అంటే ఒక ఊరి ప్రయాణం చేయడానికి ఇంత స్థితి ఉంటే ఇక మనలో ఉన్న ఆత్మను చూడడానికి మనం ఎలా ప్రయాణం చేయాలి? మనకు ముందే టికెట్ తీసుకోబడింది, దీనికి మనం ట్రైన్ ఎక్కేసాం, దిగే సమయం లోపలే మనం పరమాత్మ తెలుసుకోవాలి. ఇదే మన గమ్యం, ఇదే లక్ష్యం. అసలు ఇది లక్ష్యం చేరాలంటే మరి ఎలా, అది ఎలా సాధ్యం అవుతుంది అంటే, నువ్వు ఉద్ధరించుకోవాలన్నా, బాగుపడాలన్నా, చెడిపోవాలన్నా అన్నిటికీ ఆస్కారమైంది ప్రపంచం. ప్రపంచంలో ఉండే ప్రతి విషయాన్ని ఆకలింపు చేసుకునే శక్తి దేనికి ఉంది? మన బుద్ధికి ఉంది. ఈ బుద్ధి ఏం చేస్తుంది నీకు? బయట ప్రపంచ విషయ శబ్ద స్పర్శ రూప రసగంధాల ద్వారా, మనకుండే ఇంద్రియాల ద్వారా, పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాల ద్వారా మన లోపలికి లాక్కొని ప్రపంచ విషయాల్ని ఆకర్షిస్తాయి. కానీ దాన్ని అందుకే ముందే చెప్పాడు, సంకల్పాలు కూడా వదిలే స్థితికి వెళ్ళిపోవాలని చెప్పేశాడు యోగారూఢుడైన వాడికి. సర్వ సంకల్పాలు వదిలేయాలని చెప్పేశాడు. కానీ సంకల్పాలు వదలడం అంత కష్టం కాదు, కష్టం. కానీ అదే పరమాత్మ వైపు సంకల్పం అయితే మనకు ఉద్ధరించబడతాం. ఇందుకు ఒక ఉదాహరణగా చెప్పుకుంటే ఈ శ్లోకం అర్థమవుతుంది. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనకి సంగీతం అంటే చాలా ఇష్టం. చిన్న వయసు నుంచే సంగీతంలో గొప్పవాడిని కావాలి అని లక్ష్యం. కానీ ఆయన పరమ భక్తుడు, కృష్ణ భక్తుడు. ఆ కృష్ణుడు ఏ విధంగా వేణువు వాయిస్తుంటే ఆయన ఏ విధంగా అందరినీ సమ్మోహనపరిచే రకంగా వాయించాడో ఆ స్థితికి తాను వెళ్ళాలని తన యొక్క ఆలోచన. కానీ పాపం కష్టపడి సంగీతం నేర్చుకున్నాడు, కానీ ఆయనకి వంట పట్టలేదు. కానీ భక్తి ఉంది. నిరంతరము అతడు భక్తితో ఆ కృష్ణ పాటలను పాడుకుంటుండేవాడు. నిద్ర లేచింది మొదలుకొని పాటలు లేకుండా పని చేయలేడు. అలా అయిపోయినాడు, ఆ పాటలో లీనమైపోయాడు.
ఒక పని మొదలుపెట్టి చెయ్యాలంటే వెంటనే అతడు ఆ పాట మొదలు పెడతాడు అనమాట. అంత గొప్ప స్థితి ఉంది అతనికి. అట్లాగా అతను ఏం చేస్తుంటాడంటే, తల్లి తండ్రి పిల్లవాడికి పెళ్లి చేశారు, వాళ్ళు మరణించారు, కానీ ఆస్తి ఇచ్చేశారు. బాగానే అతనికి ఏమీ సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. తల్లిదండ్రి ఇచ్చిన ఆస్తినే సంరక్షించడానికి సమయం సరిపోతుంది. ఎందువల్ల ఇంట్లో ఆవులున్నాయి, పశు సంపద ఉంది, మళ్ళీ వచ్చి వ్యవసాయ సంపద ఉంది, వ్యవసాయం చేసుకోవాల్సిన బోర్డు పని ఉంది, పని తక్కువ లేదు, ఆదాయం బాగానే ఉంది, లక్షణమైన సంసారం, భార్యాభర్త మంచి అనుకూలమైన భార్య, అందువల్ల ఇబ్బంది లేదు. కానీ ఇది పొద్దున్న లేచి పాలు పితికే దగ్గర నుంచి, వ్యవసాయ పొలానికి పోయిన దగ్గర నుంచి, ఎక్కడికి పోతున్నా, నడుస్తున్నా, కూర్చున్నా, తిరుగుతున్నా పాటలు పాడుతూనే ఉండేవాడు. ఎక్కడెక్కడ వాళ్ళ ఊళ్ళో ఏ గుళ్ళో ఏ కార్యక్రమం జరిగినా, ఏ ఉత్సవం జరిగినా అతడు పోయి పాటలు పాడేవాడు. ఎవరు పాడమని అడగరు ఆయన్ని, ఎందుకంటే ఆయన తీసే దాంట్లో కొంచెం శృతి లయ కరెక్ట్గా లేవు, అందుకని ఎవరు అడగరు పాపం. కానీ భక్తి ఉంది, కానీ భక్తి ఉన్నా అందరికీ నచ్చే రకంగా లేవు ఆ పాటలు. పొద్దున్న లేచి భార్య తిడుతుంటుంది, పొద్దున్న లేచి నీ గొంతు వినలేక నా పని అయిపోతున్నది, అపశృతి పలుకుతుంటావు, ఆ యొక్క రాగాలు వినలేకపోతున్నాను, ఈ పాటలు ఆపుకో. ఒక పని చెప్పిందంటే ఆయన పాట మొదలుపెట్టి కానీ పని చేయడు. పాటలతో మళ్ళీ పరమాత్మను దర్శించుకుంటూ చేస్తున్నాడు ఆ పని. కానీ భార్యకు చాలా విసుగైపోతుంది. ఎందుకంటే ఏ పని పాలు పితకమంటే పాట మొదలు పెడతాడు, కసువు తీయమంటే పాట మొదలు పెడతాడు, పేడ తీయమంటే పాట మొదలు పెడతాడు. ఏ పని చేస్తున్నా పాట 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 లేకుండా లేడు అతను. కానీ భార్యకు మాత్రం విసుగైపోతుంది, ఎంత పాట నాకు నచ్చడం లేదని చెప్పి నసపెడుతూనే ఉంటుంది ఆ ఉదయం లేచి. ఎవరు ఎంత నసపెట్టినా ఏమన్నా అతను పట్టించుకోడు, ఆయన మాత్రం మనసు దానికి అంకితం చేసాడు. ఇలా ఉండగా ఒకసారి భార్య వాళ్ళ పుట్టింటికి పోయింది. పుట్టింటికి పోయిన సమయంలో ఈయన పాటికి ఆయన ఇంట్లో పనులు బయట పనులు అన్ని చేసుకొచ్చాడు. ఇంకా భార్య లేదు కాబట్టి ఇంట్లో పనులు కూడా చేస్తే ఎందుకు దానికి, ఆవిడ ఇల్లు శుభ్రం చేయడానికి చేసుకుంటున్నాడు. సాయంత్రం అయిపోయింది. సాయంత్రం సమయంలో ఒక భార్య భర్త ముసలి వాళ్ళు వచ్చారు. వచ్చి, అయ్యా మేము చాలా దూరం పోవాల్సిన వాళ్ళము, మాకు దారిలో దూరం పోవడానికి మేము పెద్ద వయసు వాళ్ళం, చీకటి పడిపోయింది, మేము ఇప్పుడు పోలేకుండా ఉన్నాము, కాబట్టి మాకు ఈ యొక్క రాత్రి మీ ఇంట్లో మాకు ఏర్పాటు చేస్తారా పడుకోవడానికి అని అడుగుతారు. దానికేం భాగ్యం అమ్మ, లంకంత కొంప, భార్యాభర్త ఇద్దరు ఉండేది, అందుకే లంక ఏం చేసుకుంటాడు ఆయన, అందుకని రాండి హాయిగా పనుకోండి, రేపు ఉదయం వెళ్ళిపోదురు మీరు రండి అని చెప్పేసి తీసుకెళ్ళాడు. తీసుకెళ్లి వాళ్ళకి అతిథి మర్యాద అంతా చేశాడు. కానీ ఆయన ఏ పని చేసినా పాట పాడుతున్నాడు, వాళ్ళు గమనిస్తున్నారు.
వాళ్ళకి మంచి కాళ్ళు కట్టుకుని నీళ్ళు ఇచ్చినా పాట పాడుతున్నాడు, వాళ్ళకి మంచి నీళ్ళు ఇచ్చినా పాట పాడుతున్నాడు. వాళ్ళకి వేసి ఇంకా భోజనం ఏర్పాటు ఆయన చేశాడు. నా చేతలు వచ్చిన వంట చేసి పెడతాను తినండి అని చెప్పి వంట చేస్తున్నాడు. వంట చేసిన పాట పాడుతూనే ఉన్నాడు. వాళ్ళు హాయిగా చల్లగాలి కోసంగా వరండా ఉంది అక్కడ, రెండు వరండా అటు ఇటు ఒక వరండా ఉంది. అక్కడ కూర్చొని వాళ్ళు వింటున్నారు. పాట లేకుండా పనిచేయడం లేదు అసలు. అది గమనించారు వాళ్ళిద్దరు. పాపం ఇంత బాగా పాడుతున్నాడు కానీ ఆ పాటలో అపశృతి కనిపిస్తాం, మాధుర్యం భక్తిగా పాడుతున్నాడే గాని శృతి లేదు అని గమనించారు ఆ విషయాన్ని. సరే అని చెప్పి వాళ్ళు వింటున్నారు. కనీసం వాళ్ళతో మాట్లాడడం కానీ ఏమీ చేయడం ఆయన వచ్చినప్పుడు వాళ్ళకే మర్యాద చేయాలని తప్పితే ఎంతసేపటికి పాటలు పాడుకుంటున్నాడు. భోజనం సిద్ధం చేశాడు, వాళ్ళకి వడ్డించాడు, వడ్డిస్తూ కూడా పాడుతున్నాడు పాట. వాళ్ళకి వడ్డించుకుంటూ పెట్టేశాడు. అప్పుడు వాళ్ళు అడిగారు, నాయన ఇంత బాగా పాడుతున్నావు నాయన నువ్వు, మేము వచ్చినప్పటి నుంచి చూస్తున్నావు, నోరు ఆపకుండా పాడుతూనే ఉన్నావే నువ్వు, ఎప్పటి నుంచి పాడుతున్నావు, ఎలా నేర్చుకున్నావు అంటారన్నమాట. నా చిన్నప్పుడు ఏదో నేను ఒక సంగీత విద్వాంసుడి దగ్గర నేర్చుకున్నాను, కానీ నాకు సరిగా రావు, కానీ నాకు ఆ పాట రాకపోతే ఆ పని చేయలేను, నాకు కృష్ణుడి భక్తి ఎక్కువ, భక్తి వల్ల నేను అలా పాడుతుంటాను, నాకే పని చేస్తున్నా ఆ భక్తి ఆ భావన వచ్చేస్తుంది నాకు, అది లేకుండా నేను పని చేయలేని చెప్తాడు. అప్పుడు ఆయన ఉండి, నాయన నేను ఒక ఆయుర్వేదం నాకు బాగా తెలుసు, ఒక గుళిక ఇస్తాను నీకు, ఈ గుళికని ఆ కృష్ణ భగవానుడి యొక్క పాద పద్మాల దగ్గర ఉంచి భక్తి శ్రద్ధతో నీవు దాన్ని సేవించు అని చెప్తాడు. సరే స్వామి అంటారు. ఆయన ఇస్తాడు. ఇవ్వగానే తీసుకెళ్లి భక్తిగా అమిత భక్తిగా తీసుకుంటాడు. తీసుకొని పోయి కృష్ణ భగవాను దగ్గర పాదాల దగ్గర పెట్టి, స్వామి ఇది నీ ప్రసాదంగా నేను స్వీకరిస్తున్నానని చెప్పి ఆనందంగా తీసుకొని స్వీకరిస్తాడు. నా తర్వాత ఇంకా వాళ్ళు నా పొద్దుపోతుంది, ఇంకా ఈ మాటలు మాట్లాడుకుంటారు కొంతసేపు. కానీ ఇతనికి మాట్లాడుతున్నా ఏం మాట్లాడినాను, పాట పాడుకోవాలని ఆయనకి. సరే కొంతసేపు అయినా వాళ్ళు పడుకున్నారు, వాళ్ళకి అన్ని పడక ఏర్పాటు చేశాడు, వాళ్ళు పడుకున్నారు, ఈయన పడుకున్నాడు. తెల్లవారు లేచేశారు. లేయంగానే వాళ్ళు తెల్లవారు లేచి బయలుదేరుతున్నారు. మేము బయలుదేరుతాం ఇంకా అనగానే, ఉండండి ఉండండి, మాకు ఆవులు ఉన్నాయి, నేను ఆ పాలు పితికి కాచి మీకు పాలు ఇస్తాను, మా ఇంట్లో పాలు తాగిపోదురు అని చెప్పేసి ఆయన పాట పాడుకుంటూ పాలు పితకటానికి పోయాడు. పాట పాడుతూ పితుకుతున్నాడు. ఆ రోజు ఒక గిన్నె పాలు ఇచ్చేవి ఆ రోజు పాలు ఇస్తూనే ఉన్నాయి పాలు ఆవులు. ఇంకేం చేస్తాడు, అప్పుడు మళ్ళీ గిన్నెలు తీసుకురావడం, పడుతున్నాడు పాలు పట్టి పెడుతున్నాడు. పెట్టేసేసి గబగబా పెట్టి పాట పాడుతూనే ఆయన పొయ్యి మీద పాలు పెట్టాడు, కాచాడు, వాళ్ళకి తెచ్చి ఇచ్చాడు ఇద్దరికి. వాళ్ళు అబ్బా ఎంత ఎంత పెద్ద గ్లాస్ పాలు ఇచ్చాడు ఇద్దరికి. వాడు ఎందుకు నైనా ఇన్ని పాలు ఇచ్చావు అన్నారు. తాగండి తాగండి, పెద్ద వయసు వాళ్ళు పాపం, మీరు ఎంత దూరం పోవాలో తాగండి అని చెప్పి ఇచ్చాడు. ఇస్తూ కూడా పాడుతున్నాడు.
వాళ్ళు నవ్వుతున్నారు, ఇప్పుడు పాట చాలా బాగుంది ఆయన పాడుతుంటే వాళ్ళు వింటున్నారు. ఆయన పట్టించుకోవడంలా, ఆ పాటలో మాధుర్యం మారిందని శృతి మారిందని అవేం పట్టించుకోవడంలా, ఆయనకు అలవాటే కాబట్టి పాడుకుంటున్నాడు అంతే. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళకి పాదాలకు నమస్కరించాడు. ఏదో తన దగ్గర ఉన్న గుడ్డలు తీసి వాళ్ళకు పెట్టాడు. పాప అంత పెద్ద వయసు వాళ్ళు వచ్చారు, మా నాన్న అమ్మ లేరు కదా అని చెప్పి అతిథి మర్యాద చేయాలని చెప్పి ఇంట్లో ఉన్న వస్త్రాలు పెట్టాడు. పెట్టి పాదాలకు నమస్కరించాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఈయన తన పని తను చేసుకుంటున్నాడు, పని లేదు కదా, ఇంట్లో అన్ని పనులు చేసుకోవాలి చేసుకుంటున్నాడు, పాటలు పాడుతూనే ఉన్నాడు ఆయన. కానీ ఆ దారిన పోయే వాళ్ళంతా వచ్చి ఆయన తలుపులు వేసుకుని లోపల పాడుకుంటున్నాడు. దారిన పోయే వాళ్ళంతా వచ్చి బయట 2 అరుగుల మీద నిండిపోయారు జనం. ఈయనకు ఆ విషయాలు ఏం తెలియదు. అప్పుడు పాట పాడుకుంటున్నాడు, బయట జనం నిండిపోయినారు. పాట పాడుకుంటూ అన్ని పనులు చేసుకుంటున్నాడు. చాలాసేపటికి ఆయన భార్య వచ్చింది. భార్య తలుపు కొట్టింది. ఎవరు వచ్చారబ్బా ఇప్పుడు అని చెప్పి తలుపు తీశాడు. తలుపు తీయగానే భార్య ఉంది. ఏం జరుగుతోంది ఇక్కడ, ఎందుకు మన ఇంటి ముందు ఇంత జనం ఉన్నారు, ఏమైంది అని అంటున్నారు. అప్పుడు చూస్తాడు జనం అందరూ కూర్చో ఉంటారు. ఏమైందో నాకు తెలియదు అంటాడు. అదేంది మీరు ఇంట్లో ఉండి ఇవన్నీ గమనించేది లేదంటే నేను పనులు చేసుకుంటున్నా అంటాడు. అప్పుడు వాళ్ళని అడుగుతారు, ఎందుకండి మీరు ఇంతమంది వచ్చి ఇక్కడ కూర్చో ఉన్నారు, ఏమైంది అని అడుగుతాడంట. అప్పుడు వాళ్ళంతా ఉండి, నాయన ఏం పాడుతున్నావు నాయన, ఎంత మధురంగా ఉందో నీ గొంతు, నీ పాటలు ఎంత మాధుర్యంతో ఉన్నాయో, ఆ పాటలు వింటుంటే మీ కంచి కదలబుద్ధి కావడం లేదు, అందుకని మాకు ఎన్ని పనులున్నా కూడా నీ పాట మాధుర్యంలో పడి ఇక్కడే కూర్చో ఉన్నామంటారు. ఆశ్చర్యపోతాడు. ఇన్నాళ్ళ నుంచి తనకు తానే పోయి అందరి దగ్గర ఆ ఊళ్ళో ఉండే సంగీత విద్వాంసులు పోయి పాట పాడుతుంటాడు. పాపం వాళ్ళందరూ హేళన చేస్తారు ఆయన్ని. అటువంటిది ఈ రోజు ఇంతమంది వచ్చి కూర్చొని నా పాట వింటున్నారా అని వెంటనే ఆయనకి కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోతాడు పరిగెత్తుకుంటూ. స్వామి నువ్వు ఇచ్చిన అనుగ్రహం నిన్న ఆ గుడికి మింగిన తర్వాత జరిగిందని తెలుసుకొని ఆయన నమస్కారం పెడతాడు. స్వామి ఏం భాగ్యం కలిగించావయ్యా నాకు, నీ అనుగ్రహంతో నా గొంతులో ఇంత మార్పు వచ్చిందా అని చెప్పేసి చాలా ఆనందంతో నమస్కరిస్తాడు. నమస్కరించి మళ్ళీ వచ్చే భార్యకి చెప్తాడు. భార్యకి అప్పుడు జరిగిన విషయం అంతా చెప్తాడు. నిన్న రాత్రి ఇలా జరిగింది అని చెప్తాడు. భార్య కూడా ఆశ్చర్యపోతుంది. అవునా, అయినా మాత్రం మీద అంత మార్పు వచ్చి ఉంటుందా, అయ్యో మరి వీళ్ళు అంటున్నారని చెప్పి సరే ఆమె పట్టించుకోదు. మళ్ళీ ఆయన పని చేయడేమో అని పాట మొదలు పెడతాడు. ఈసారి పాడుతుంటే ఆమె కూడా ఆశ్చర్యపోతుంది, ఏమి అద్భుతంగా పాడుతున్నాడు ఈయన అనేసి. ఆమె వచ్చి అంటుంది, నిజమేనా చాలా బాగా పాడుతున్నారు మీరు, మామూలుగా పాడేదాన్ని అద్భుతంగా పాడుతున్నారు అని చెప్పమాట. ఇంకా ఆనందం అయిపోతుంది ఆయనకి. ఉండి ఇప్పుడే వస్తా అని చెప్పేసి గబ్బ గబ్బ డబ్బులు తీసుకొని పరిగిస్తాడు ఆ కృష్ణ పరమాత్మ గుడికి. పరిగెత్తుకుంటూ పోయేసేసి ఆ బయట పూలమాల, తులసి వనమాల కొనేస్తాడు, పూలు కొనేస్తాడు, మళ్ళీ టెంకాయ అవన్నీ కొనేస్తాడు. పరిగెత్తుకుంటూ ఆ గుళ్ళోకి పోతాడు.
పోయే స్వామి ఏం అనుగ్రహించావయ్యా, ఎంత భాగ్యమయ్యా నాకు ఇచ్చావని చెప్పేసి, ఈ గొంతు నువ్విచ్చింది, నువ్వే పాడుతున్నావు నాకు తెలుసు అని చెప్పేసి, ఇంత లేకపోతే నాకేం తెలుసు సంగీత జ్ఞానంలో రవంత కూడా లేని వాడిని నాకింతటి భాగ్యం కలిగించావా, ఈ అల్పుడి మీద ఎంత దయ చూపించావా స్వామి అని చెప్పి కన్నీళ్లు గారిపోతూ ఉండగా అందరూ కూర్చొని కీర్తన చేస్తాడు. చేస్తే అక్కడ ఉన్నవాడంతా, గుడికి వచ్చిన వాడంతా మైమర్చిపోయి వింటారు ఆయన పాటని. ఇంకా అవేం పట్టించుకోడు, వాళ్ళంతా వింటున్నారా ఏం అది కాదు ఆయనకి, ఆ భగవంతుడు నాకు ఇంత అనుగ్రహం ఇచ్చాడని చెప్పేసి ఆ ఆనందంలో మునిగిపోతాడు. ఇంకా అక్కడి నుంచి ఆయన దశ తిరిగిపోతుంది. ఊళ్ళో ఎవరు వచ్చి అందరూ పాటలు పాడమని చెప్పి పిలిచేవాళ్ళు, ఎక్కడెక్కడ ఊళ్ళో నుంచి వచ్చి అందరు మా ఊరికి రండి, మా ఊళ్ళో కచేరీ చేయండి, మా ఊళ్ళో కచేరీ అందరు పిలవడం మొదలు పెడతారు. ఇక ఈయన తప్పదు, భగవంతుడి నామమే కదా పాడమంటున్నారు, ఇంకేదో కాదు కదా. కానీ ముందు చెప్తాడు, నాకే వస్తువులు ఇవ్వకూడదు, నేనేమి స్వీకరించను. అందరికీ అదే రూల్స్ చెప్తాడు, ఖచ్చితంగా నాకేం ఇవ్వకూడదు, ఏమన్నా ఇవ్వాల్సి ఉంటే కృష్ణ పరమాత్మకి ఇవ్వండి, ఆయన నాకు ఇచ్చింది విద్య ఆయనకి ఇవ్వండి, ఆ గుడికి పోయి ఇవ్వండి, ఆ గుడి అభివృద్ధికి ఏదైనా కృషి చేయండి, నాకు మాత్రం ఇవ్వద్దని చెప్పేస్తాడు. ఈ భార్యకి ఏమవుతుందంటే, ఈమె ఇతనితో పాటు ఆయన ఎక్కడికి పోతే ఆమె పోవద్దు, ఆయనకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తున్న ఆమె కదా, చూడాల్సిన ఆమె. కానీ అసలు ఆయనకేమో లేదు, ఈమెకు మాత్రం గర్వం వచ్చేసింది. నా భర్త చాలా గొప్ప సంగీత విద్వాంసుడు అని ఈమెకు గర్వం వచ్చేసింది. గర్వం వచ్చింది కాకుండా ఎక్కడికైనా పోతే ఇప్పుడు ఆ భర్త పడిపోయిన ముత్తైదు వచ్చింది చెప్పి అందరూ పూలు పండ్లు చీర సారా పెడతారు కదా, ఆయనతో పడిపోయినప్పుడు ఇస్తే లక్షణంగా తీసుకొని అబ్బా నా భాగ్యం ఎవరుకుందని చెప్పేసి ఆమె అలా అయిపోతుంది. ఈయనేమో భక్తిలో తాదాత్మ్యం చెందిపోయి ఆ భగవంతుడి పాదాలు పట్టుకొని నీ వల్ల నాకు ఎంతటి భాగ్యం కలిగింది కదా అని చెప్పేసి ఆయన ఆనందంలో మునిగిపోతుంటాడు. ప్రతి క్షణము ఆనందంలో మునిగిపోతుంటాడు. ఈమెమో రోజు రోజుకి గర్వము అహంకారం పెరిగిపోయేసేసి సాటి సంగీత విద్వాంసులను కూడా ఈమె తక్కువ చూడడం మొదలు పెడుతుంది, మా ఆయన ముందు ఎవరు పనికిరారని చెప్పేసి. ఇప్పుడు ఎవరు ఉద్ధరించబడ్డారు, ఎవరు ఉద్ధరించబడడం లేదు, ఎవరికి ఎవరు శత్రువు అయిపోయారు, ఎవరికి ఎవరు బంధువు అయిపోయారు. పరమాత్మ వైపు తిరిగిన ఆ సంగీత విద్వాంసుడేమో పరమ ఆనంద భరితుడైపోయాడు, ఆ భగవంతుడి పాదాలు వదలబెట్టలేదు. కానీ అతని నీడలోనే ఉన్నా కూడా ఆమె మాత్రం తనకు తానే గొప్ప అహంకారంతో మమకారంతో ఆమె తనను తాను జయించలేకపోయింది. ఆమెమో పాశాలు బిగించబడి జన్మలకు సిద్ధమైపోయింది. కానీ ఈయనకు మాత్రం పరమానంద భరితుడైపోయాడు కాబట్టి ఆ ఆనంద అనుభూతి వచ్చేసింది కాబట్టి యోగారూఢుడయ్యాడు కాబట్టి ఈయనకు మాత్రం ఆ ధ్యాన స్థితి సాధించేశాడు. సాధించి మోక్షానికి సిద్ధమైపోయాడు. ఇప్పుడు మనకు అర్థమవుతోంది ఈ విషయం.
ఈ కథ ద్వారా మనకేం తెలుస్తున్నది? పరమాత్మను చేరుకోవాలంటే మనము ఏ విధంగా కృషి చేయాలి అంటే మన ఇంద్రియాలు, మన మనస్సు, బుద్ధి అన్నీ కూడా అహంకార మమకారాలు వదిలిపెట్టి మనకు కృష్ణ పరమాత్మ చెప్పినట్టు కర్మయోగం ప్రకారంగా అయింది. నిష్కామంగా సత్కర్మలే చేయాలి, నిష్కామంగా చేయాలి, ఫలం ఆశించకూడదు. ఆ సంగీత ఫలం ఆశించలేదు. ఏ ఫలితమైనా ఈశ్వరార్పణ బుద్ధితో చేసాడు. ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి, సంఘం ఉండకూడదు. ప్రపంచ విషయాలతో సంఘం లేకుండా ఉండాలి, పరమాత్మ విషయంతో సంఘం ఉండాలి. ఇదే మనకు చెప్తున్న సందేశము ఈ శ్లోకంలో మనకి పరమాత్మ కృష్ణ పరమాత్మ మనకి ఎంత గొప్ప సందేశం ఇస్తున్నారు. ఇది గాని ఈ శ్లోకాన్ని గాని ఎవరైతే ఆచరిస్తారో వాడు జీవితమే తరించిపోతుంది. అటువంటి భాగ్యాన్ని మనం పొందుతాం. పొందాలంటే మాత్రం తీవ్రమైన కృషి చేయాల్సిందే. కృషి చేయాలంటే మనకి ఏమర్థం వస్తుంది? బంధువు అని చెప్తున్నాడు. బంధువు అంటే మన చుట్టూ ఉన్న స్నేహితులు, బంధువులందరూ కూడా కాదు. వాళ్ళందరూ మన ఆధ్యాత్మిక విద్యకు అవరోధమే తప్ప ముందుకు పోవడానికి ఎవరు మనం ఎప్పుడు ఒంటరిగానే వచ్చాం, ఒంటరిగానే వెళ్తాం, ఒంటరి పోరాటమే. శాస్త్రాలు ఉన్నాయి, శాస్త్రజ్ఞానం ఎంతవరకు దారి చూపిస్తుంది. మన వాళ్ళు చెప్తుంటారు, గుర్రాన్ని నది దాకా తీసుకోపోగలం కానీ నీళ్ళు దాపించలేమని చెప్పేసి. అలాగా అక్కడ దాకా తీసుకువెళ్తాయి, శాస్త్రం నీకు తీసుకెళ్తుంది. గురువులు కూడా నీకు మనకు బోధించి ఆత్మజ్ఞానాన్ని గురించి తెలియజెప్తారు తప్ప దాన్ని అనుభవంలో తెచ్చుకోవాల్సింది మనమే. దానికోసం తీవ్రమైన కృషి చేయవలసింది మనమే. దానికి అడ్డంకులు వచ్చే వాటిని కూడా తొలగించుకోవాల్సింది మనమే. అదే కృష్ణ పరమాత్మ చెప్పి సంకల్పంతో సహా, అంటే పూర్తిగా ఒక చెట్టు కొట్టారని చెట్టు వేరుతో సహా ఎట్ట పెళ్ళగించాలో ఆ విధంగా సంకల్పం అన్నిటికీ కోరికలకు మూలం సంకల్పం, దాంతో సహా తీసేస్తే తప్ప ఆ పరమాత్మ వైపు అడుగు పెట్టలేమని చెప్తున్నాడు. అలాంటి స్థితికి వెళ్ళిన వాడు యోగారూఢుడు. ఆ స్థితికి ఎదగడానికి మనం చేయవలసిన ప్రయత్నం ఏంటి అంటే ముందు మనం తెలుసుకోవాలి, మనమే మనకు శత్రువు అవుతున్నామా, మనకు బంధువు అవుతున్నామా అని తెలుసుకోవాలి. మనం అధోగతికి పోతున్నామా, ఉద్ధరించబడదు, వద్దు పైకి ఎక్కుతున్నామా, కింది దిగుతున్నామా. దిగిపోకూడదు. రోజు రోజుకి ఎదగాలి. ఎదగాలంటే పరమాత్మ వైపు అడుగులు వేయాలి, ప్రపంచాన్ని వదిలిపెట్టాలి అనే సందేశాన్ని ఎంత చక్కగా మనకు చూపించారు ఈ శ్లోకం ద్వారా పరమాత్మ. ఇది ఎవరు అయితే ఆచరిస్తారో వాళ్ళందరూ తరించవచ్చు. సర్వశాస్త్ర సారం ఈ శ్లోకం, అద్భుతమైంది ఈ శ్లోకం. ఈరోజు మనం భగవద్గీతలో 6వ అధ్యాయంలో ఉండేటువంటి ఆత్మ సంయమ యోగంలో మనం 5వ శ్లోకంలో ఉండే విశేషాంశాన్ని తెలుసుకుందాం.